ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా ద్వారకాతిరుమల శ్రీవెంకటేశ్వర స్వామివారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు జగనన్న పిలుపు మేరకు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రసాదం విశిష్టతను స్వామివారి వైభవాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం పేరు ప్రఖ్యాతలను శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డు పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో అబద్ధమాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరగకుండా జరిగిందని అసత్య ప్రచారాలతో స్వామివారి ప్రసాదాన్ని కీర్తి ప్రతిష్టలను అపవిత్రం చేస్తున్నందుకు ద్వారకా ద్వారకాతిరుమల వైఎస్సార్సిపి నాయకులు కార్యకర్తలు స్వామివారి పాదాల వద్ద కొబ్బరికాయలు కొట్టి ప్రతి మెట్టుకు మార్గంలో కర్పూరం వెలిగించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ప్రాయశ్చిత్త కార్యక్రమం నిర్వహించిన వైసీపీ నాయకులు జడ్పిటిసి చిగురుపల్లి శామ్యూల్ మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు జంతు జంతు కలిసిందని చెప్పి చాలా దుష్ప్రచారం చేసి ఇది ఒక వారం రోజుల నుంచి పెద్ద సంచలనంగా ట్రిబ్యునర్ అదంతా అపోహ కల్పన వచ్చిన నారీలను కూడా వాళ్ళు పంపించేశారు అప్పుడు గతంలో జరిగింది కాదు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరిగింది అది కనుక దాన్ని తిరిగి పంపించారు వాళ్ళకే వాళ్ళకే ఈనో మాట చెప్తున్నాడు అయినా లోకేష్ గారు ఒక మాట చెప్తున్నాడు ఈవో గారు ఒక మాట చెప్తున్నాడు ఎవరికి ఘర్షణ వాళ్ళు చెప్తున్నారు కనుక ఇదంతా అభూ అభూత కల్పన ఎందుకంటే ఇవి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా వీళ్ళేమి చేయలేక మంచి ప్రభుత్వం చెప్తున్నారు కానీ అది మంచి ప్రభుత్వంగా తయారైంది ఏమి చేయలేక స్టీల్ ప్లాంట్ డైవర్సేషన్ కానీ వేరే పథకాలు కూడా చేయలేక సూపర్ సిక్స్ అనే పథకాలు పెట్టి అందరిని మబ్బి పెట్టి ఓట్లు ఎంచుకుని పెట్టి ఎలాగైతే అమలు చేయలేని చెప్పి ఉన్న ఉన్న వాళ్ళందరినీ ఎలా పక్కదారి పట్టించాలని చెప్పి అక్కడ క్రైస్తువులని ముస్లిం మీద అలాగ ఎలాగనే కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేసి దీ పక్కదారి పట్టించుకోవాలని చేసిన పని దీన్ని అందరం తీవ్రంగా ఒక వైసీపీ సేనులు కానీ ప్రజలు కానీ అందరూ గమనిస్తున్నారని అందరం ముక్త ఘండంతో ఖండిస్తుంది